నెల్లూరు జిల్లా DCR జెడ్పీ స్కూల్లో చదువుతున్న విద్యార్థిని Vinodini మాక్ అసెంబ్లీకి ఎంపికైంది. AP మాక్ అసెంబ్లీకి ఎంపికవడం సంతోషంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమం కోసం వివిధ స్థాయిలో ఎంపిక చేయడానికి వ్యాస రచన, ఉపన్యాసం, క్విజ్ పోటీలు నిర్వహించారని, ఈ పోటీల ద్వారా ఎంపికైన విద్యార్థులకు అసెంబ్లీలో పాల్గొనే అవకాశం కల్పించిన మంత్రి లోకేష్కు ధన్యవాదాలు చెప్పారు. మాక్ అసెంబ్లీకి కొద్ది రోజులే ఉన్న నేపథ్యంలో తన గళాన్ని వినిపించేందుకు ఎదురుచూస్తున్నానంటూ విద్యార్థిని వినోదినితో మా నెల్లూరు జిల్లా special correspondent Nag Tej face to face.
నేను మీ తేజ. రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యార్థులకు సంబంధించి ఒక గొప్ప సదవకాశం అని చెప్పుకోవచ్చు. ఏదైతే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తీసుకున్న నిర్ణయంపై ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు, ఉపాధ్యాయ సిబ్బంది, అదేవిధంగా తల్లిదండ్రులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకొని AP అమరావతిలో ఉన్నటువంటి అసెంబ్లీ వేదికగా కూడా తమ గళాన్ని వినిపించే దిశగా కూడా విద్యార్థులు సైతం రెడీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రధానంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా వీరికి కొన్ని టెస్టులు నిర్వహించి వారిలో అన్ని స్కిల్స్ సంబంధించిన విద్యలను సెలెక్ట్ చేస్తున్నారు. అందులో భాగంగా ఏపీ మాక్ అసెంబ్లీకి సంబంధించి నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి కూడా Vinodini సెలెక్ట్ అయింది. తనతో మాట్లాడదాం, ఎలాంటి టెస్టులు నిర్వహించారు, అసెంబ్లీకి వెళ్ళడానికి తన ఫీలింగ్ ఎలా ఉందో తన మాట తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Vinodini నమస్తే. ఏంటి అసలు ఈ నారా లోకేష్ గారి నిర్ణయం కావచ్చు, ప్రభుత్వ ఆలోచనలు ఎలా ఉన్నాయి, తొలుతగా అసలు ఏపీ మాక్ అసెంబ్లీకి నువ్వు సెలెక్ట్ అయ్యావు, నీ ఫీలింగ్ ఏంటి, ఏం చెప్తావు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. నెల్లూరు రూరల్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి నేను వెళ్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. అలానే మా నారా లోకేష్ గారు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు. నాకు ఇప్పుడు దాకా ఇలాంటి ఎస్సేస్ వాటిలో కాంపిటీషన్ చేశాను కానీ టీచర్స్ సహకారంతో నాకైతే ఈ అవకాశం వచ్చింది కాబట్టి నేను చాలా ఆనందంగా అనుకుంటున్నాను.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పదుల సంఖ్యలో స్కూళ్ళు ఉన్నాయి. అన్ని స్కూల్లో నీలాంటి విద్యార్థులు ఈ టెస్టులో పాల్గొన్నారు. సో నువ్వు సెలెక్ట్ అయ్యావు. సో మీ టీచర్ల ఫీలింగ్ ఏంటి, ఎలా తీసుకుంటున్నావు, ఎలా ముందుకెళ్ళబోతున్నావు, వాళ్ళ నిర్ణయాలు ఎలా ఉన్నాయి నీకు?
టీచర్స్ అందరూ చాలా ఆనందంగా ఉన్నారు. మరియు ఇలానే ఇంకా చాలా మా స్కూల్‌లో ఇంకా ఇలా చాలా కాంపిటీషన్స్ పెట్టి ప్రతి ఒక్కరిని పార్టిసిపేట్ చేసేటట్లుగా టీచర్స్ అందరూ ఉండేలా భావిస్తున్నారు. హెడ్ మాస్టర్ గారు గూడా చాలా ఆనందంగా దీన్ని స్ఫూర్తిగా తీసుకున్నారు. యెస్.
ఇప్పుడు ఏపీ అసెంబ్లీలో మనం టీవీలో, సినిమాలో చూస్తుంటాం, ప్రత్యేకించి ఎమ్మెల్యేలు మన కళ్ళ ముందు తిరుగుతూ ఉంటారు. ఈ రోజు ఒక నువ్వు ఎమ్మెల్యే స్థాయిలో అసెంబ్లీలోకి వెళ్ళి నీ గళాన్ని వినిపించబోతున్నావు, ఏం చెప్తావు ఎలా ఉంది నీ ఫీలింగ్ అసలు?
నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలా చాలా సార్లు వెళ్ళాలనుకుని ఓడిపోయిన రోజులున్నాయి. ఈసారి నేను విన్ అయ్యి ఫస్టొచ్చి మన నెల్లూరు రూరల్ కాన్స్టిట్యూషన్స్ నుంచి వచ్చినందుకు అక్కడికి వెళ్ళి నెల్లూరు వెళ్ళి ఒక ఎమ్మెల్యే లాగా మాట్లాడడం నాకు చాలా ఆనందంగా ఉంది. నేనైతే ఒక మన రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధిలోకి చెందాలి అని చెప్పేసి దాని మీద చర్చలు అలా జరుపుతున్నాను. ఇంకా మన రాష్ట్రంలో ఏవేవి అభివృద్ధులు చేయాలి, వాట్లి మీద వాళ్ళు మాట్లాడే దాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను.
ఇప్పటివరకు మీకు కొన్ని టెస్టులు పెట్టారు, అంటే వ్యాస రచన కావచ్చు, ఎస్ఏ కాంపిటీషన్స్ నిర్వహించారు. వాటిలో ఎలాంటి క్వశ్చన్స్ మీకు వచ్చాయి, ఎలాంటి క్వశ్చన్స్కి నువ్వు ఆన్సర్ చేయగలిగావు?
ఇప్పుడు చాలా వ్యాస రచనల పోటీలు, ఎలక్యూషన్స్ అలా చాలా పెట్టారు. వ్యాస రచన పోటీల్లో అయితే హక్కుల గురించి మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ డెవలప్‌మెంట్ గురించి అలా ఎన్నో వాట్లి గురించి చర్చలు గురించి అడిగారు. క్విజ్ పోటీల్లో అయితే మన కాన్స్టిట్యూషన్‌కి సంబంధించి రాజ్యాంగంలో ఏవేవి ఆర్టికల్స్ ఉన్నవి వాట్లి గురించి ఎన్నో విషయాల గురించి అన్నీ రాయగలిగి వాటిలో ఫస్టొచ్చి, సెకండొచ్చి ఇప్పుడు కాన్స్టిట్యూషన్ లెవెల్‌లో ఫస్టొచ్చి అసెంబ్లీకి వెళ్ళబోతున్నాను.
ఇప్పుడు అసెంబ్లీకి వెళ్తున్న తరుణంలో మీకు ఉపాధ్యాయులు ఎలాంటి అంశాలు రూపొందిస్తున్నారు, ఎలాంటి నిన్ను గైడ్ చేస్తున్నారు? అంటే అసెంబ్లీలో ఇలాంటి విషయాలపై నువ్వు మాట్లాడని చెప్పి నీకు ఏమైనా సబ్జెక్ట్ ఇస్తున్నారా?
ఆ! అంటే మమ్మల్ని నాకంటూ ఒక క్లాస్ టైప్‌లో తీసుకొని అసెంబ్లీలో ఇలా మాట్లాడాలి, అలా మాట్లాడాలి అని చెప్పేసి భయపడకుండా లేసి ఒక ఎమ్మెల్యే ఎలా మాట్లాడతారో అంతే ధైర్యంగా మాట్లాడమని చెప్పి ఒక్కొక్క దాని మీద ఇలా చర్చలు జరుగుతాయి. అవి మళ్ళీ బిల్స్ అనేవి పార్లమెంట్‌కి పాస్ అవుతాయి. అలా వాటిలి గురించి క్లాసెస్ చెప్తున్నారు నాకు.
నువ్వు సెలెక్ట్ అయ్యావు. ఓవైపు ప్రధాన ఉపాధ్యాయులు, మీ ఉపాధ్యాయ సిబ్బంది కూడా హ్యాపీ. సో నీ తోటి విద్యార్థులు ఏమంటున్నారు? ముఖ్యంగా మీ పేరెంట్స్ ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు, ఏం చెప్తున్నారు?
నేను విన్నానని మా ప్రధానోపాధ్యాయులు గారు, ఉపాధ్యాయులు అందరూ ఎంతో ఆనందంగా ఉన్నారు. వారు ఇంకా ఇట్లాంటి విద్యార్థులను పెంచాలని వాళ్ళు అనుకుంటున్నారు. మరియు మా మా విద్య మా ఫ్రెండ్స్ ఏమంటే ఇంకా మేము కూడా ఇలానే ఉన్నతంగా ఎదగాలి అని చెప్పేసి వాళ్ళు గూడా ఆలోచిస్తున్నారు. మేము ఇలాంటి ఎన్నో వ్యాస రచన పోటీలు అలాంటివి మేము గూడా పార్టిసిపేట్ చేస్తామని అంటున్నారు వాళ్ళు కూడా.
మనం చూస్తుంటాం, ఇప్పుడు మన ఇళ్ల దగ్గర సమస్యలు ఎన్నో ఉంటుంటాయి. ఎమ్మెల్యేల దృష్టికి, ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్తాం, అధికారులు కూడా చెప్తుంటాం, వాటి సాల్వ్ అయ్యే పరిస్థితి ఉంటుంది. కొన్ని అసెంబ్లీలో ఎమ్మెల్యేలు వీటిపై మాట్లాడుతుంటారు. అవి చూసినప్పుడు నీకు ఏమనిపిస్తుంది?
అలా ప్రతి ఒక్కరికి సమానంగానే హక్కులు జరుగుతున్నాయి. ప్రజలందరూ ప్రశాంతంగానే ఉన్నారు. అక్కడక్కడ కొంతమంది కొద్దిగా రాజకీయాల పరంగా కొద్దిగా అంటే ఇలా ఒకటి ఎత్తు ఎత్తు తగ్గులున్నట్లుగా అనుకుంటున్నారు.
ఇప్పుడు స్టూడెంట్గా నువ్వు ఇప్పుడు ఏదైతే వచ్చేటువంటి మార్గంలో కావచ్చు, ఇళ్ల దగ్గర కావచ్చు, ప్రత్యేకించి మాట్లాడదామని ఏమన్నా ప్లాన్ చేసుకుంటున్నావా?
ఇంకేమైనా క్వెషన్స్ మీద ప్లాన్ చేసుకునేది ఏం లేదు. కానీ అక్కడ ఎలా మాట్లాడాలి అని చెప్పేసి అంటే పీస్‌ఫుల్‌గా జరిగేటట్లుగా బిల్స్ ఇలా అవుతాయా అని తెలుసుకుంటూ ఎక్కువగా తెలుసుకుంటూ దాని మీద ఎక్కువ పట్టు సాధించి చాలా ఎంజాయ్‌గా ఉంది.
ఈరోజు నువ్వు సెలెక్ట్ అయ్యావు. 170 నియోజకవర్గాల్లో నెల్లూరు రూరల్ నుంచి నువ్వు ఒక విద్యార్థినిగా ముందుకెళ్తున్నావు. సో YK TV తరఫున ప్రేక్షకులకి, నీలాంటి తోటి విద్యార్థులకి భవిష్యత్తు మీద ఏమైనా సందేశం చెప్దాం అనుకుంటున్నావా?
అందరూ చదవాలి, అందరూ ఎదగాలి. అలానే ప్రతి ఒక్కరూ ఇలాంటి వ్యాస రచన పోటీలలో, ఎలక్యూషన్స్‌లో ప్రతి ఒక్క దానిలో గనక మనం పార్టిసిపేట్ చేస్తే ఇలా ఒక్కసారైనా మనము పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళగలమని నేను అనుకుంటున్నాను. Yes. Thank you.
So ఇది నెల్లూరు రూరల్ నియోజకవర్గం నుంచి కూడా నందిని అంటే విద్యార్థి సెలెక్ట్ అయింది. పూర్తి స్థాయిలో ఉపాధ్యాయుల సిబ్బంది హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు తల్లిదండ్రులు కూడా పూర్తి స్థాయిలో తన విద్యార్థిని అసెంబ్లీకి సెలెక్ట్ అవడంపై కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా అసెంబ్లీలో మాట్లాడే అంశాలు కావచ్చు, మాట్లాడే విషయాలపై పూర్తి స్థాయిలో ఉపాధ్యాయులు ఆమెకు గైడ్ చేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సునీత కలిసి తేజ, YK TV, Nellore rural నుంచి.